ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత మౌనంగా ఉంటే అంత అగ్రస్థానం. దూరం చేసుకోవలసిన ఐదు అలవాట్లు. అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచడం, జీవితంలో వచ్చే మార్పులకు భయపడడం, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలలో జీవించడం, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవడం, చిన్న విషయాన్ని కూడా అతిగా ఆలోచించడం. మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మన ఆలోచనలు మాత్రం మనకి ఇష్టమైన వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఉండే స్థానం మన మనసులో కాబట్టి. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి వ్యక్తి మనకి గురువే. ఎందుకంటే ఆ వ్యక్తి వల్ల ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం కాబట్టి. ఏది మనకు చెప్పి జరగదు. జరిగింది మార్చడం కూడా మన వల్ల అయ్యే పని కాదు. గతాన్ని తవ్వద్దు, బాధపడొద్దు అని నేను చెప్పను. ఏడుద్దాం బాధ పోయేదాకా, మరో ఉదయం వచ్చేదాకా, కానీ ఎక్కడా ఆగవద్దు అని మాత్రమే చెప్తున్నా. అంతే. మన గతం మనకి అడ్డంకి కాకూడదు, ఆరంభం కావాలి ఇంకో అధ్యాయానికి. మిత్రమా, మనసులో అహం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. ఎవరితోనూ అవసరం లేదనుకుంటే ఒంటరిగానే ఉండిపోవాల్సి వస్తుంది. మిత్రమా, నువ్వు పైకి ఎదగడానికి ఏడు ముఖ్య విషయాలు. ప్రతి మనిషిని గౌరవించడం, కష్టాలను తట్టుకునే శక్తి, కోపంలో కూడా సహనం, మాట తీరులో సరళత్వం, పేదరికంలోనూ నిజాయితీ, ఓటమిలో కృంగిపోకుండా ప్రయత్నం, నీకున్న దాంట్లోనే ఇతరులకు చిరు సహాయం. నిందించడం తేలిక, నిందను భరించడం కష్టం. నీతులు వల్లించడం తేలిక, ఆచరించడం కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజాన్ని దాచడం కష్టం. మిత్రమా, రాకపోకలు లేని దారులు, పలకరింపులు లేని బంధాలు కొన్నాళ్లకు మూసుకుపోతాయి. అందుకే కుదిరినప్పుడల్లా మన వాళ్ళను పలకరిస్తూ ఉండాలి.
బలహీనుడిని బలవంతుడు కొడితే బలవంతుడిని భగవంతుడు కొడతాడు. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. ఇతరులను నువ్వు ఎంత బాధ పెడతావో నీకు అంతకు మించిన బాధ వస్తుంది. కొంచెం సమయం పడుతుంది అంతే. మనల్ని మోసం చేసిన వారిని ఏనాటికైనా మర్చిపోగలం, కానీ మనల్ని మోసం చేసిన వారు మాత్రం ఎప్పటికీ మనల్ని మర్చిపోలేరు. ఏ దెబ్బ తగిలినా ఏ ఉసురు తనని తాకిందో అని ఉలిక్కి పడుతూ ఉంటారు. మేకపోతు గాంభీరమే వారిది. లోపల కర్మ ఫలితాన్ని లెక్కలు వేస్తూ బ్రతికేస్తుంటారు మిత్రమా.